Guntur తూర్పు నియోజకవర్గంలోని పట్నం బజార్ శివాజీ బిల్డింగ్ కాంప్లెక్స్ లో కీర్తన గోల్డ్ ఫైనాన్స్ నూతన కార్యాలయంను ప్రారంభిస్తున్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు మద్దాలి గిరిధర్, నగర mayor Kavati Manohar Naidu, deputy mayor Sheikh Sajeela, స్థానిక 12వ డివిజన్ కార్పొరేటర్ చిష్టి, ఇతర డివిజన్ కార్పొరేటర్లు నిమ్మల వెంకటరమణ, గేదెల నాగరంగమణి రమేష్, సాధు ఉమామహేశ్వరి రాజేష్ పాల్గొన్నారు. TENALI పట్టణంలోని గత 12 సంవత్సరాల నుండి అందరి ఆదరాభిమానాలు పొందిన SB Technologies computers, laptop sales and service. మా వద్ద కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు మరియు కంప్యూటర్కు సంబంధించిన అన్ని పార్ట్స్ లభించును. మరియు ఇంటి వద్దకి, ఆఫీస్ వద్దకి వచ్చి సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849862662.
హాయ్ అండి, నా పేరు జాను. Please subscribe and share and comment VIP TV Telugu channel.